హలో అండి, welcome back to our channel. ఈరోజైతే మా బాపు ఊరు నుండి వచ్చాడనమాట. అయితే కళ్ళు తీసుకొచ్చాడు. వెజిటేబుల్స్ టమాటాలు ఎక్కువ ఉన్నాయని చెప్పి టమాటాలు, మామిడికాయలు, మాకు ఉగాది పండగకి సంబంధించిన అన్నీ కూడా ఊరు నుండి అయితే తీసుకొచ్చాడనమాట. అవన్నీ వీడియోలోనైతే షేర్ చేస్తున్నాను. అయితే కళ్ళు బాటిల్ మూత తీయడం అంటే పెద్ద టాస్క్ అనమాట. అది తొందరగా పొంగిపోతుంది. మనం మూత జాగ్రత్తగా తీయకపోతే పైన స్లాప్కి కూడా మూత కొట్టేసి మొత్తం కళ్ళంతా పోతుందనమాట. అయితే కళ్ళు అయితే నేను తాగను, కానీ మా పిల్లలు, మా హస్బెండ్ అయితే తాగుతారు. మా పిల్లలు లైట్గా చిన్న గ్లాస్ అయితే తాగుతారు చెరొకటి. మా హస్బెండ్ మాత్రం తాగుతారనమాట కళ్ళు అయితే. ఇంకా వాళ్ళ కోసం అయితే వచ్చిన ప్రతిసారి అయితే కళ్ళు తీసుకొని వస్తూ ఉంటారనమాట. ఈ విధంగా నాకైతే మూత తీయాలంటే చాలా భయము. ఎందుకంటే ఒకసారి కళ్ళు బాటిల్ మూత తీయడానికి ట్రై చేస్తే అది మొత్తం స్లాప్ కొట్టేసింది. కళ్ళంతా కూడా మొత్తం స్నానం చేసినట్టుగా మొత్తం మీద పడిపోయిందనమాట. అప్పటి నుంచి అయితే నేను ఎక్కువగా తీయను. అయితే మా హస్బెండ్ వచ్చేసరికి లేట్ అవుతుందని చెప్తే బాటిల్ పగిలిపోతుంది ఈ ప్రెషర్కి అని చెప్పి మా పిల్లలు అనేసరికి తీసా అనమాట. అంటే ఆల్రెడీ ఇది వచ్చిన తర్వాత మా వాళ్ళు తీశారు. తీసిన తర్వాత మళ్ళీ క్లోజ్ చేస్తే మళ్ళీ కొంచెం గ్యాస్ పట్టినట్టుగా అయిపోయింది, బాటిల్ కొంచెం గట్టిగా అయిపోయింది. అయితే కళ్ళు ఇలా మూత తీసిన తర్వాత వెంటనే పొంగకుండా ఉండాలి అంటే ఇలా ఏదైనా పచ్చడి కానీ కారంది ఏదైనా సరే కర్రీ అయినా సరే కొంచెం ఇలా ఫింగర్స్ అంటించుకొని బాటిల్కి అంటిస్తే అది పొంగకుండా ఉంటుందన్నమాట. మూత కొంచెం లూజ్ చేసి అయితే పక్కన పెట్టేశాను. మ్యాంగోస్ అయితే పచ్చడి కోసం అయితే తీసుకొచ్చాడనమాట. రేపు ఉగాది పండగ కదా, ఉగాది పచ్చడి కోసము మామిడాకులు, కరివేపాకు, చింతపండు అయితే ప్రతిసారి ఊరు నుండే తీసుకొస్తారు. వచ్చినప్పుడు ఉత్త చేతులతో రాకుండా ప్రతిసారి మా కోసం ఏదో ఒకటి తీసుకొని వస్తూ ఉంటారనమాట. ఊర్లో అన్నీ ఉంటాయి కదా. ఈ మామిడికాయలు అయితే మా అమ్మ వాళ్ళ చెట్టుకు కాసినవేనంట, అవి తీసుకొచ్చాడు. ఆకులతో సహా తీసుకొస్తారనమాట. వేప పువ్వు తీసుకురావడానికి తేవద్దు అని చెప్పి తీసుకురాలేదనమాట. టమాటాలు చూసారా, మా అమ్మ వాళ్ళ తోటలో పండినవే అనమాట. ఈ టమాటాలన్నీ కూడా కొన్ని పొడవుగా ఉన్నాయి, కొంచెం గట్టిగా ఉన్నాయి, కొన్ని అయితే మెత్తగా సాఫ్ట్గా ఉన్నాయి. ఈ టమాటాలతో నేను టమాటా నిల్వ పచ్చడి అయితే చేశాను. నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూసేయండి. మరి ఇవన్నీ కూడా తీసుకొచ్చాడనమాట. ఈ బాలామృతంతోనైతే మేమైతే చిన్నప్పుడు అంగన్వాడీలో తెచ్చుకొని మైదాకైతే చేసుకునేదన్నమాట. గోరింటాకు చేసుకొని పెట్టుకునే వాళ్ళం కుంకుమ కలిపి. ఇలా ఎంతమంది చేసేవాళ్ళు అన్నది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి చింతపండు చూసారా, ఆల్రెడీ కొట్టి ఎండబెట్టి అయితే పంపించింది మా అమ్మ.
ఇవన్నీ కూడా మా బాపు ఊరు నుండి వచ్చినప్పుడు తీసుకొచ్చాడనమాట. అక్క వాళ్ళకి నాకు ఇద్దరికి సమానంగా తీసుకొస్తాడు. ఏది తెచ్చినా కూడా కంపల్సరీగా ఏదో ఒకటి పట్టుకొని వస్తారు, ఊరికి అయితే రారనమాట. అయితే ఇంకా మా హస్బెండ్కి పిల్లలకి కళ్ళు తాగడం కోసం అని చెప్పి ఆమ్లెట్ అయితే వేస్తున్నాను. పిల్లలైతే ఎక్కువ ఏం తాగరు, మా హస్బెండ్ అయితే ఒక 3-4 గ్లాసులు తాగేస్తాడు అంతే, అంతకుమించి అయితే తాగలేడు. అయితే మిగిలినదంతా కూడా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాము, తాగితే తాగుతారు, లేకపోతే మళ్ళీ పారబోసేస్తామన్నమాట. ఇక్కడ నేను ఒక 8 ఎగ్స్ అయితే ఇలా బీట్ చేసి ఉల్లిపాయలు కొంచెం ఎక్కువగా వేసి అయితే మనిషికి 2 చొప్పున ఆమ్లెట్స్ అయితే వేసి ఇచ్చాను. అన్ని ఆమ్లెట్స్ అయితే ఏం చూపించలేదు, మళ్ళీ వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది కదా అందుకని చెప్పి. ఇంతకీ వ్లాగ్ ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. మరి వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేరు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేరు. చూసారు కదా, ఆమ్లెట్స్ అయితే నేనైతే ఈ విధంగా ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా కొంచెం నైట్ పూట నా ఫోన్ అయితే వీడియో కొంచెం క్లారిటీ తక్కువగా ఉంటుంది, మా హస్బెండ్ ఫోన్ అయితే చాలా నీట్గా వస్తుంది, క్లారిటీ ఎక్కువ ఉంటుంది. కానీ తను లేడు కదా, అందుకే నా ఫోన్తో అయితే వీడియో తీస్తున్నాను. కొన్ని నా ఫోన్తో తీస్తాను, కొన్ని తన ఫోన్తో తీస్తూ ఉంటాను అనమాట. మొత్తానికి అందరికీ రెండు రెండు చొప్పున ఆమ్లెట్స్ అయితే వేసేసాము. ఇంకా అన్నము ఏం తినము అని చెప్పేసరికి నేనైతే వంట చేయలేదు నైట్. చేయకపోయేసరికి మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ అయ్యిందో లేదో, అంటే 9 o'clockకి తినము అన్నారు. మళ్ళీ 9:30 సరికి ఆకలి అవుతుంది అని చెప్తే అప్పటికప్పుడు ఏం కర్రీ చేయాలి అనేసి ఇంకా మామిడికాయ పులిహోర అయితే చేసి పెట్టాను. మామిడికాయలు ఫ్రెష్గా ఉన్నాయి కదా, వాటితో అయితే వేడివేడి అన్నం వండేసి మామిడికాయ పులిహోరని అయితే చేశాను. చాలా బాగా అనిపించింది, కొత్త మామిడికాయలతోని కదా. కొత్త చింతపండుతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలి పులిహోర అన్నది కూడా చేస్తాను. నేనైతే ఆమ్లెట్ తినేస్తున్నాను, వేసుకుంటానే ఆల్రెడీ ఆమ్లెట్ వేసుకుంటానే నేనైతే నాది నేను తినేస్తున్నాను అనమాట. వాళ్ళది వాళ్ళకి వేసి ఇచ్చేసాను. వేసి ఇచ్చేసిన తర్వాత నేనైతే నా కోసం వేసుకున్నది అయితే నేను తింటున్నాను. ఇలా అన్ని ఆమ్లెట్లు అయితే ఫినిష్ చేసేసాను అనమాట. అంతా అయిపోయిన తర్వాత 9:30 కల్లా మళ్ళీ ఆకలేస్తుందంటే మళ్ళీ అన్నం వండేసి మళ్ళీ చెప్పాను కదా మామిడికాయ పులిహోర అయితే చేశాను. ఇవన్నీ కూడా ఒకసారి చూపిస్తున్నాను. ఇది బాలామృతం ఉంది కదా, పాలపిండి అంటాం మేము. ఈ బాలామృతం అయితే మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు అంగన్వాడీలో మా పెద్ద బాబు చిన్నగా ఉన్నప్పుడు చాలా ఇచ్చేవాళ్ళు. అయితే మా పిల్లలైతే అప్పుడు తినకపోతుండే, అంటే వాళ్ళకి తెలియదు కదా. అదేంటంటే కొంచెం వాటర్ చేసి లడ్డు లాగానో స్వీట్ లాగా దోశలాగా వేసిస్తే ఇంకా స్వీట్ అయిపోతుందని చెప్పి కూడా తినకపోయేది, కొంచెం దగ్గు కూడా వస్తుందని చెప్పి నేనైతే పెట్టకపోయేదాన్ని అనమాట, వాళ్ళు తినకపోయేది.
ఇక్కడ డ్రెస్ చూసారు కదా, ఈ రెడ్ కలర్ డ్రెస్ అయితే లాంగ్ ఫ్రాక్ అనమాట. నేనే స్టిచ్ చేశాను, చాలా బాగుంది కదా. దీని మీద వర్క్ మాత్రం మా సిస్టర్ చేసిందనమాట, మా అక్క కుట్టింది. ఇది అక్క వాళ్ళ పాప కోసం డిజైన్ చేసిన లాంగ్ ఫ్రాకు. ఇంతకు ఈ డిజైన్ ఎలా అనిపించింది, స్టిచ్చింగ్ ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మరి చాలా బాగుంది కదా, నీట్ వర్క్తో చాలా బాగా అనిపించింది.
చెప్పాను కదా మామిడికాయ పులిహోర చేశాను వేడివేడి అన్నంతో అని. వీడియో అయితే ఏం తీయలేదు, అప్పటికి లేట్ అయిపోయింది కదా అని.
క్లారిటీ తక్కువ ఉండడం వల్ల వీడియో అయితే అంత క్లారిటీగానైతే రాలేదు. చాలా కలర్ఫుల్గా చాలా టేస్టీగా ఉంది. ఒక చేత్తో ఒక ఫోన్ పట్టుకొని ఒక చేత్తో వీడియో తీసేసరికి ఇలా కడాయి అయితే అటు ఇటు ఊగుతుందన్నమాట, ఇలా షేక్ అవుతుంది. చూసారు కదా, ఫస్ట్ టైం వచ్చిన మామిడికాయలతో అప్పటికప్పుడు వేడివేడి అన్నం వండుకొని ఇలా పులిహోర చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా చాలా బాగా అనిపిస్తుంది. ఇంతకు వీడియో ఎలా అనిపించింది?